రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగులకు అదనపు బాధ్యతలు. అవును, ఐపీఎస్లకు అదనపు బాధ్యతలు. విశాఖ నగర పోలీస్ కమిషనర్గా శంఖబ్రత బాగ్చి నియమితులైన నేపథ్యంలో ఆయన ఇన్ఛార్జిగా ఉన్న వివిధ విభాగాల అక్కడ బాధ్యతలను ప్రభుత్వం ఇతర ఐపీఎస్ అధికారులకు అప్పగించింది. అదనపు డీజీపీ లా అండ్ ఆర్డర్ బాధ్యతలను డీజీపీ ఆక్టోపస్ శ్రీకాంత్కి అయితే ఇచ్చారన్నమాట. డీజీపీ పర్సనల్ రామకృష్ణకు అడిషనల్ డీజీపీ హోంగార్డ్స్, ఎల్ఎస్పిఆర్బి చైర్మన్గా ఉన్న ఎస్వి రాజశేఖర్ బాబుకు ఎఫ్ఎస్ఎల్ డైరెక్టర్గా అదనపు బాధ్యతలు అయితే ఇస్తున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఏపీఎస్పీ బెటాలియన్స్ ఏడీజీ అతుల్ సింగ్ను ఏసీబీ డీజీపీగా నియమించిన విషయం తెలిసిందే. ఆయన నిర్వహించే వివిధ విభాగాల అదనపు బాధ్యతలను కూడా ఇతర ఐపీఎస్ అధికారులు చూస్తారని ప్రభుత్వ ఉత్తర్వులో పేర్కొంది. ఏపీఎస్పీ బెటాలియన్ అడిషనల్ డీజీపీ బాధ్యతలను సిహెచ్ శ్రీకాంత్, రైల్వేస్ అదనపు డీజీపీ బాధ్యతలను ఐజీపీ కేపీ మోహన్ రావు స్పోర్ట్స్కు అంటే అదనంగా అప్పగించారన్నమాట. తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు కూడా వీరు ఈ పోస్టులో ఉంటారని విశాఖ నగర కమిషనర్ రవిశంకర్ అయ్యర్ ఇక్కడ ఐఎన్ఆర్ సిఐడి విభాగాధిపతిగా నియమితులైన విషయం అందరికీ తెలిసిందే. సో ఈ విధంగా ఈ ఉద్యోగులందరికీ, ఐపీఎస్లందరికీ కూడా అదనపు బాధ్యతలు అయితే ఇచ్చారన్నమాట. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.